భీష్మ ఏకాదశి ఎప్పుడు? ఆ రోజు ఏం చేయాలి? ఏం చేయకూడదు? భీష్మ ఏకాదశి రోజున ఫిబ్రవరి 8 చేయాల్సిన పనులు. భీష్మ ఏకాదశి నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత పీటపై పసుపు రంగు కొత్త గుడ్డను ఉంచి కొద్దిగా బియ్యం పోసి వాటిపై తమలపాకు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాలని ప్రతిష్ఠించుకోవాలి. సంకల్పం చెప్పుకొని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువును పూజించండి. పూజలు చేసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించండి. పూలల్లో పసుపు రంగు పూలు ఉండే విధంగా చూసుకోండి. విష్ణు సహస్రనామం చదవండి, లేకపోతే శ్రద్ధగా భక్తితో వినండి. అలాగే లక్ష్మీదేవిని పూజించండి. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ధూపదీప నైవేద్యం సమర్పించండి. పాలు, కొబ్బరితో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పించండి. చేయకూడని పనులు: ఏకాదశి రోజున బియ్యంతో తయారు చేసిన పదార్థాలను తినకూడదు. గొడవలు, తగాదాలు, హింసకు పాల్పడకండి. మద్యం, ధూమపానం, పొగాకు మొదలైన వాటికి దూరంగా ఉండండి. వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, తమలపాకు, మాంసాహార పదార్థాలను తినకూడదు. భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.